హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రేషన్ card ఉన్న వారందరికీ బిగ్ అలర్ట్, డెడ్ లైన్ విధించిన అధికారులు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. వంద రోజుల్లో హామీలన్నీ అమలు చేసేలా కార్యాచరణ రూపొందిస్తోంది. అధికారంలోకి వచ్చిన రెండు రోజుల్లో రెండు గ్యారంటీలను అమలు చేసిన రేవంత్ సర్కార్ మిగిలిన నాలుగు గ్యారంటీల అమలుకు ప్రజాపాలన పేరుతో దరఖాస్తులు స్వీకరించింది. ఇదిలా ఉండగా రేషన్ కార్డు ఉన్న వారికి రాష్ట్ర పౌర సరఫరాల అధికారులు కీలక సూచనలు చేశారు. రేషన్ కార్డులు ఈకేవైసీని జ జనవరి ముప్పై ఒకటవ తేదీలోపు చేయించుకోవాలని అధికారులు తెలిపారు. రేషన్ కార్డు, ఆహార భద్రతా కార్డులో పేరు ఉన్న ప్రతి సభ్యుడు లేదా సభ్యురాలు ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పారు. సమీప రేషన్ డీలర్ల వద్ద మాత్రం ఈ పాస్ మెషిన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని చెప్పారు. అయితే ఆధార్ అప్డేట్ అప్డేషన్ చేసుకునేవారు ఈకేవైసీలు నిలిపివేతాయని హెచ్చరించడంతో వారంతా ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.